Hello everyone, welcome back. So ఈరోజు వచ్చేసి బోట్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాము. సో ఇక్కడ వచ్చేసి మనం డిజైన్ చూసుకున్నాం కదా, ఈ బుట్ట వచ్చేసి, సో దాన్ని ఎలా మెజర్ చేసుకోవాలనేది చూద్దాము. సో తర్వాత ఇక్కడ నేనైతే ఈ నడుం బెల్ట్ ఉంది కదా, దీన్ని డైరెక్ట్గా లోపల పెట్టేసి స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. అదేలాగా కూడా చూపిస్తాను, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి నేను మిడిల్కి కరెక్ట్గా లైన్ ఫామ్ చేసేసుకొని ఇక్కడ బుట్టా ఉంది కదా, ఈ బుటాకి కరెక్ట్గా మన బ్యాక్ సైడ్ అనేది రావాలన్నమాట. సో ఇక్కడ మూల అనేది కట్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ ఈ స్ట్రైట్ లైన్కి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలాగా కరెక్ట్గా వస్తుందన్నమాట, అటు ఇటు జరిగిపోకుండా ఉంటుంది. సో ఇక్కడ లోపల నేను పైపింగ్ సారీ ఈ బ్యాక్ సైడ్ బెల్ట్ ఉంది కదా, బ్యాక్ బెల్ట్, సో దాన్ని లోపల పెట్టేసి ఈ త్రీ కూడా ఇలా స్టిచ్ అనేది వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ పైన వచ్చేసి స్ట్రైట్గా క్లాత్ని ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకొని ఈ చుట్టూ కూడా స్టిచ్ అనేది వేసేయండి, ఓకేనా. సో ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని మొత్తం కూడా కట్ చేసేసుకోండి. సో ఇలా కంప్లీట్ అయింది కదా. తర్వాత ఇక్కడ మూలలు అనేవి కట్ చేయాలండి, ఎందుకంటే మనకు నెక్ ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది కట్ చేసుకుంటే. సో ఈ రౌండ్ షేప్ దగ్గర అలాగే ఈ మూలలు ఎక్కడైతే వచ్చాయో వాటిని కూడా ఇలాగా థ్రెడ్ కట్ అవ్వకుండా థ్రెడ్కి చివర్లు లైట్గా కటింగ్ అనేది ఇచ్చేసేయండి, ఓకేనా. థ్రెడ్ కట్ అవ్వద్దండి, మనం రిటర్న్ చేసేప్పుడు క్లాత్ మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సో చూసుకొని కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని లోపల నుండి ఇలాగ రిటర్న్ తీయండి, ఓకేనా. ఇక్కడ చూపిస్తున్న విధంగా రిటర్న్ చేసేయండి క్లాత్ని. ఇలా చేసినప్పుడు మనకి మనం లోపల వేసుకున్న నడుం బెల్ట్ ఉంది కదా, అది కూడా బయటికి ఇలాగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో మనకు మళ్ళీ జాయిన్ చేయాల్సిన అవసరం లేదు, ఇలాగ కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇలా రిటర్న్ చేసిన తర్వాత ఈ నడుం బెల్ట్కి ఇలా రెండు చివర్లు కూడా స్టిచ్ వేసుకోవచ్చు, లేదంటే ఈ వన్ సైడ్ మాత్రమే స్టిచ్ వేసేసుకొని పెద్ద కుట్టు వేసేసుకొని తర్వాత ఎమ్మింగ్ చేసేసి తీసేయచ్చు, ఓకేనా. తర్వాత ఇక్కడ నెక్ దగ్గర కూడా చుట్టూ కూడా స్టిచ్ వేసేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ మనం జాయింట్స్ స్టిచ్ వేయలేదు కదా, ఇది వేసేసి నీట్గా ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేయండి, ఓకేనా. సో ఈ టూ డాట్స్ని కూడా మనం ఎంత మెజర్ అయితే తీసుకున్నామో అదే మెజర్తో స్టార్టింగ్ రఫ్ చేయండి, ఎండింగ్ కూడా రఫ్ చేసి స్టిచ్ అనేది వేసేయండి. టూ డాట్స్ని కూడా ఇలాగ కుట్టేసుకున్న తర్వాత ఇంకా బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అనమాట. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం, ఓకేనా. సో ఇది కంప్లీట్ కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మనం లైనింగ్ అనేది వేయాలి, ఓకేనా. రైట్ సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకొని పైన లైనింగ్ అనేది వేసేసి అటు ఇటు కూడా నెక్ దగ్గర అలాగే కింద సన్నగా స్టిచ్ అనేది వేసేయండి. ఒక పావించు మెజర్లో నెక్ వేయండి, కింద వచ్చేసి హాఫ్ ఇంచ్ మెజర్ తీసుకొని వేసేయండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత లైట్గా ఇలా కటింగ్ ఇచ్చేసి రిటర్న్ తీసేయండి. దీన్ని కూడా ఇలా రిటర్న్ తీసేసి మనం నెక్ దగ్గర నుండి అలాగే కింద కూడా చుట్టూరా కూడా స్టిచ్ అనేది వేసేయండి ఇలాగ. ఓకేనా? ఈ కింద నెక్ దగ్గర సన్నం కుట్టు వేసేసేయండి. చుట్టూ కూడా దొడ్డు కుట్టు పెట్టేసుకొని పెద్ద కుట్టు ఇలాగా స్టిచ్ అనేది వేసేయండి, నీట్గా వస్తుంది. సో ఇలా కంప్లీట్ చేసేసుకోండి. టూ పార్ట్స్ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ డాట్స్ పెట్టాం కదా, ఇది మనం చిన్న సైజ్ అని చెప్పాను కదా, సో దీనికి నేను ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేయలేదు. సో అందుకని చెప్పేసి డాట్సే పెట్టాను కదా, ఆ డాట్స్ అలాగే స్టిచ్ అనేది వేసేసుకోండి. వీళ్ళకి పర్ఫెక్ట్గా వస్తుంది. బ్రెస్ట్ బాగా ఉన్న వాళ్ళకి ప్రిన్సెస్ కట్ యూస్ చేయండి, లేదు అనుకున్న వాళ్ళకి డాట్స్ అయితే సరిపోతాయండి, నో ప్రాబ్లం. సో ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేయండి. ఓకేనా? కరెక్ట్గా చూసేసుకోండి మీరు ముందే. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఈ డాట్స్ని కరెక్ట్గా చూసుకొని స్టిచ్ వేసేసుకోండి. సో ఇది కంప్లీట్ కదా. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అనమాట. మనకి ఈ లెఫ్ట్ సైడ్కి మనం ఇలాగా ఉక్కు పట్టి వేసుకోవాలి. సో ఈ ఉక్కు పట్టి ఇలాగ కింద ఫోల్డింగ్ పెట్టేసి డైరెక్ట్గా స్టిచ్ వేసేయండి. ఇలా కిందికి పైకి రెండు సైడ్లు కూడా ఫోల్డింగ్ అనేది వస్తుంది. సో ఎక్స్ట్రా ఉంటే మీరు క్లాత్ కట్ చేసేయండి. ఓకేనా? సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇది ఇలాగ ఫోల్డ్ చేసి దీనిపైనుండి ఒక స్టిచ్ అనేది వేసేయాలి. ఇలా కంప్లీట్ అయిన తర్వాత టోటల్గా ఫోల్డింగ్ పెట్టేసి చివరి నుండి స్టిచ్ అనేది వేసేయండి. ఇది యాజ్ it is మనం నడుం బెల్ట్ ఎలా వేస్తామో అదే విధంగా ఉంటుందండి. సో ఇది కంప్లీట్ అనమాట. సో ఇంకో పార్ట్ మనం అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. So same as it is. So ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కాజా పట్టి వస్తుంది కదా, ఇది రైట్ సైడ్ అనమాట. ఈ రైట్ సైడ్కి కాజా పట్టి లోపల నుండి వేయాలన్నమాట. ఓకేనా? ఈ వన్ సైడ్ మనం స్టిచ్ వేసేసుకున్నాం కదా, స్టిచ్ వెయ్యని సైడ్ మనం జాయింట్ అనేది చేయాలి. ఓకే, సో ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకొని చివర్లు కూడా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? సో ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత దీన్ని ఇలాగా రిటర్న్ చేసేయండి. చేసి డైరెక్ట్గా మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో దానిపైన ఇలాగా జాయింట్ చేసుకున్న స్టిచ్ ఉంటుంది కదా, దానిపైన ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ అనేది ఫోల్డ్ పెట్టేసి స్టిచ్ అనేది వేసేయండి. తర్వాత ఒక మినిమం ఒక ఫైవ్ కాజాలు అనేవి స్టిచ్ వేసుకోవాలండి. సో మీరు ఇంకా పొడవు లెంత్ ఎక్కువ ఉంటే ఎక్కువైనా వేసుకోండి. చివర్లు రెండు వేసిన తర్వాత మిడిల్ వేసుకోండి, తర్వాత మిగతా రెండు కూడా వేసేసుకోండి. మెజర్ చూసుకున్నా పర్లేదు, లేదంటే మీరు అలాగే వేసుకున్నా నో ప్రాబ్లం. ఎక్కడికి మనకి ఈ ఉక్కు పట్టి కాజా పట్టి అనేవి ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా రావాలన్నమాట. ఓకేనా? సో ఈ ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ కదా. ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ మీరు లెఫ్ట్ రైట్ కరెక్ట్గా చూసుకోండి. అంటే రైట్ సైడ్ ఏది రాంగ్ సైడ్ ఏది కరెక్ట్గా చూసుకున్న తర్వాత మీరు ఇలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన రైట్ సైడ్ ఈ లైనింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? సో కిందికి ఇలాగా డైరెక్ట్గా జాయింట్ అనేది చేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ లోతు చూసుకోవాలండి కంపల్సరీ. మనం ఫస్ట్ జాయింట్ చేసేప్పుడు లోతు మన సైడ్ ఉందా, లోతు లేని సైడ్ ఉందా చూసుకోండి. ఓకేనా? మనం ఒక సైడ్ లోతున్న సైడ్ జాయింట్ చేస్తే ఇంకో హ్యాండ్కి లోతు లేని సైడ్ నుండి జాయింట్ పెట్టుకున్నారనుకోండి కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వద్దు. లేదు అంటే రెండు స్టార్టింగ్ నుండి మీరు లోతువే తీసుకున్నారనుకోండి ఒకే హ్యాండ్కి వస్తుంది, రెండు హ్యాండ్స్ కూడా ఒకే సైడ్ వస్తాయన్నమాట. సో చూసుకొని మీరు స్టిచ్ అనేది వేసుకోండి. సో ఇలాగ కంప్లీట్ వేసుకున్న తర్వాత ఈ పైనుండి ఒక స్టిచ్ అనేది వేసేయండి. జాయింట్ చేసుకున్న తర్వాత పైనుండి ఒక స్టిచ్ వేసేసుకొని రిటర్న్ చేయండి. ఇలాగా ఫోల్డింగ్ పెట్టేశారనుకోండి కరెక్ట్గా వస్తుంది హ్యాండ్. ఈ చుట్టూ కూడా మనం పెద్ద కుట్టు పెట్టేసుకొని చుట్టూరా కూడా స్టిచ్ అనేది వేసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేయండి. ఇంకా హ్యాండ్స్ మనకు కంప్లీట్ అనమాట. సో లోతులాగా రెండు హ్యాండ్స్కి వచ్చేట్టు కరెక్ట్గా రావాలన్నమాట. ఓకేనా? సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పైన మనము ఫ్రంట్ పార్ట్ వేసేసి షోల్డర్స్ అనేవి జాయింట్ చేయాలి. ఓకేనా? రెండు కూడా షోల్డర్స్ జాయింట్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఈ స్టార్టింగ్ ఎండింగ్ రెండు కూడా రఫ్ చేయాలి, అలాగే డబుల్ స్టిచ్ అనేది వేయాలి. ఓకే, సో ఇలా కంప్లీట్ చేసేసుకున్నానండి. మనం ఇలాగ రిటర్న్ వేసినప్పుడు మనకి ఇలాగ లైట్గా ఒకవేళ ఎక్స్ట్రా వస్తే కట్ చేసేసుకోండి, లేదు అంటే అంతే ఉన్నా పర్లేదు. ఓకేనా? ఎక్స్ట్రా వస్తేనే కట్ చేసేయండి. ఓకేనా? నాకు ఇక్కడ లైట్గా ఒక పావు ఇంచు మెజర్ అలాగా ఎక్స్ట్రా వచ్చింది, కట్ చేసేసుకున్నాను. సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ కరెక్ట్గా చూసేసుకోండి ముందే. ఓకేనా? సో తర్వాత ఈ సైడ్ ఫ్రంట్ ఉంది కదా, ఈ హ్యాండ్ కూడా మనం లోతు కట్ చేసాం కదా, ఆ లోతు అనేది ఫ్రంట్ సైడ్ రావాలన్నమాట. షోల్డర్ నుండి ఆ సైడ్ ఈ సైడ్ టూ సైడ్స్ కూడా మీరు జాయింట్ అనేది చేసేసి టూ హ్యాండ్స్ కంప్లీట్ పెట్టేసుకోండి. సో ఇలాగా హ్యాండ్స్ రెండు కూడా జాయింట్ చేసేసుకున్నానండి నేను. సో మనం ఇప్పుడు రిటర్న్ చేసేసి మనం ఎక్కడైతే మెజర్ తీసుకున్నామో ఈ వన్ అండ్ హాఫ్ లెంత్, ఆ వన్ అండ్ హాఫ్ లెంత్కి టూ సైడ్స్ కూడా స్టిచెస్ అనేవి వేసేయండి ఇలాగా. ఓకేనా? మినిమం ఒక త్రీ త్రీ ఉంటే సరిపోతాయండి. మీకు ఇంకా లూజ్గా ఉంటే సైడ్ నుండి ఇంకో స్టిచ్ అనేది వేసేయండి. సో ఇది అవుట్ఫిట్. Thanks for watching అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.